హాయ్ అండి, welcome back to real life stories. మీరందరూ గట్టిగా లైక్ చేయండి. అస్సలు వ్యూస్ రావట్లేదు. ప్లీజ్ దయచేసి మీరు లైక్ చేయటం వల్ల నా స్టోరీ ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ఇప్పుడైతే ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. మీరు అసలు ఏమి మాట్లాడుతున్నారో నాకు ఏం అర్థం కావటం లేదు సార్. అర్థం కాకపోవటానికి ఏమైంది అరవి? ఇందులో సత్య తప్పుంది, ఇటు మామయ్య తప్పుంది. ఈ ఇద్దరు కారణంగానే కదా నేను తండ్రి ప్రేమకు దూరం అయితే అమ్మ నాన్న ప్రేమకు దూరమైంది. ఇదైతే నిజమే సార్. కానీ సత్య ఇంత కన్నింగా ఆలోచిస్తుందని ఎవరూ అనుకోలేదు కదా. గతమంతా వదిలి ఎప్పుడైనా మీ అమ్మ నాన్నలతో హ్యాపీగా ఉండండి సార్. ఎందుకో మా నాన్న ముఖం చూసే ధైర్యం కూడా చాలటం లేదు చుంచు. నీకు తెలీదు, ఆయన సత్యతో సంబంధం పెట్టుకున్నారు అని ఎన్నో మాటలన్నాను, చాలాసార్లు అవమానించాను. నేను ఎన్ని మాటలన్నా మౌనంగా తనలో తానే బాధపడ్డారు. కానీ ఏ రోజు నన్ను ఒక మాట అనలేదు. నిజంగానే ఈ విషయంలో నాన్నగారికి నేను క్షమాపణ చెప్పాలి. కానీ నాకు టైం పడుతుంది అరవి. అంటే మీ నాన్నగారికి సారీ చెప్పడానికి మీకు సిగ్గుగా ఉందా? నవ్వాపుకుంటూ అడిగింది. ఒక్క చూపు చూశాడు. ఎందుకండి అంత కోపం? ఒక్క మాట చెప్పనా సార్? నాకు తెలిసి అక్కడ మామయ్య అత్తమ్మ కలుసుకున్నా మీకోసమే ఆలోచిస్తారు. దయచేసి నా మాట వినండి. వాళ్ళ మనసులో మీ కారణంగా వెళ్తే అనేది ఉండకూడదు. మీరు మామయ్య దగ్గరికి వెళ్ళి సారీ చెప్పండి చాలు, ఇంకా అంతా హ్యాపీ. నాకు తెలియదు మరి, నువ్వు చెప్తేనే కానీ. సలహా నచ్చితే తీసుకోండి, లేకపోతే లేదు. ఆ మాత్రం దానికే ఎందుకు అంత కోపం అంటూ మూతి తిప్పింది. ఈసారి సార్ అండి గిండి అన్నావంటే లాగి పెట్టి కొడతాను. చెప్పాను కదా బావా అని పిలవని. మతిమరుపు కానీ వచ్చిందా? లేదంటే కావాలని నన్ను సార్ అని పిలుస్తున్నావా? సడన్గా బావ అయ్యావు. అలవాట్లేని పదం. అంత తొందరగా ఎలా పిలవగలను చెప్పండి బావా. అలవాటయ్యేసరికి సార్ అనే పిలుస్తాను. ఏడ్సావులే, నిజంగానే కుళ్ళుబోతుడివి నువ్వు. నన్ను ఏదోటి అంటేనే కానీ మనశ్శాంతి ఉండదులే. నువ్వు పెద్ద అప్సరసవి కదా, అందుకే నిన్నేదోటి అనాలనిపిస్తుంది. నీతో వాదించలేను. సరే పద, ఇంటికి వెళ్దాం. ఏ, నాతో ఉంటే కొంపలు మునిగిపోతాయా? అసలు అత్త నిన్ను ఎలా కందిరా? నీ వంకర మాత్రం నన్ను కనలేదు. నీలా వంకరగా మాత్రం నన్ను కనలేదులే. తాటి చెట్ల పెరిగే వంటి మీద చున్నీ ఎలా ఉందో కూడా చూసుకోవా? కోపంగా కసిరాడు. అతని చూపుకి మాట్లాడే మాటకి భయంతో తనను తాను చూసుకుంది. తన డ్రెస్ అంతా బానే ఉంది. కోపంగా రాణం చూసి భుజంపై గట్టిగా గిచ్చింది. అబ్బా చుంచు, ఎందుకంత గట్టిగా గిచ్చావు? అంటే గిచ్చితే నొప్పిగా ఉంటుందో లేదో అని అమాయకంగా ఫేస్ పెట్టి అంది. అచ్చా అవునా, ఒకసారి నేను గిల్లుతాను ఉండు, అప్పుడు నొప్పిగా ఉందో లేదంటే సమ్మగా ఉందో తెలుస్తుంది నీకు. అంతే రానా మాటలకి నిజంగానే గిల్లినా గిల్లుతాడని భయమేసి పరుగు తీసింది అరవి. ఆమె వెనకే పరుగు తీశాడు రానా.
రాధిక, కృష్ణ ఇద్దరు సంతోషంగా ఉండేసరికి వాసుదేవ్ ఆనందానికి అవధులు లేవు. సుధగారిని తీసుకుని సాయంత్రం గుడికెళ్ళాడు. హాల్లో సోఫాలో కూర్చొని రానా కోసం వెయిట్ చేస్తున్నారు రాధిక కృష్ణ గారు. అసలు ఎక్కడికి వెళ్ళాడు వీడు? ఏమో అండి, అరవి వాడి వెంటే వెళ్ళింది అని అన్నయ్య చెప్పాడు. ఇద్దరూ సరదాగా బయటికి వెళ్ళారేమో, వచ్చేసారు. ఏంటో నేను రాగానే వాడు అసలు ఇంట్లోనే ఉండటం లేదు. ఒకవేళ నేను ఉండటం వాడికి ఇష్టం లేదేమో అని. ఏంటండి అలాంటి మాటలు మాట్లాడతారు? రానా కోసం నాకు బాగా తెలుసు, వాడొస్తాడు, మీరు కంగారు పడకండి అని గుమ్మం వైపు చూసి షాక్ అయింది. ఎవరో కాదు, సత్య పార్థు. వాళ్ళని చూడగానే కృష్ణ ముఖంలో రంగులు మారాయి. అసలు ఎందుకు వచ్చారు మళ్ళీ మా జీవితాలకి నాశనం చేయడానికా? లేదంటే నేను ఇలా కూడా సంతోషంగా ఉండకూడదనా? ప్లీజ్ నాన్న, ఒక్క 5 నిమిషాలు టైం ఇవ్వండి, ఎక్కువసేపు ఉండం. మేము వచ్చింది నిన్ను రాధమ్మని విడదీయటానికి కాదు. నాన్న మీకు క్షమాపణ చెప్పడానికి. ఎన్ని రోజులు అమ్మ ఏది చెప్తే అది విని నిజం అనుకుని బ్రతికాను, కానీ నిజానిజాలు ఏంటో తెలిసాక బుద్ధి మార్చుకోకపోతే మేము అసలు మనుషులమే కాదని అర్థమైంది. అందుకే దయచేసి మమ్మల్ని క్షమించండి నాన్న. అమ్మ చేసిన తప్పుకు నేను క్షమాపణ చెప్తున్నాను అని పార్థు అనగానే సతీ ఏడుస్తూ రాధిక కాళ్ళు పట్టుకుని నన్ను క్షమించు రాధిక, నీ విషయంలో నేను ఇలా చేసి ఉండకూడదు. చాలా పెద్ద తప్పు చేశాను. మీ అన్నయ్యకి లేనిపోని మాటలు చెప్పి ఇటు మీ అన్నయ్య చేత కూడా తప్పు చేయించాను. అందుకే ఇకపై మీ జీవితంలోకి నేను కానీ పార్థు కానీ రాము. దూరంగా బ్రతకడానికి వెళ్తున్నాము, కానీ వెళ్లే ముందు మీకు క్షమాపణ చెప్పాలని వచ్చాను. దయచేసి నన్ను క్షమించు అని సత్య వెక్కి వెక్కి ఏడ్చింది. ప్లీజ్ రాధమ్మ, ఇంకెప్పుడు మీ జోలికి రాము. నువ్వు మమ్మల్ని క్షమిస్తే చాలు, కనీసం క్షమాపణ చెప్పిన తృప్తి అయినా ఉంటుంది అని పార్థు అనగానే రాధిక సత్యని పైకి లేపి, ఇప్పుడు చేసిన తప్పు మళ్ళీ ఇంకెప్పుడు చెయ్యకు, ఇకనైనా మీరు మంచిగా బ్రతకండి అని పార్థు వైపు చూసి, ఎంత కాదన్నానో నా కొడుకుతో సమానం, నీకే కష్టం వచ్చినా సరే రాధమ్మ ఉందనే విషయం మర్చిపోకు అనగానే పార్థు మనసు చివుక్కుమంది. మంచి మనసున్న రాధిక మనసు బాధ పెట్టినందుకు పార్థు సత్య ఇద్దరు క్షమాపణలు చెప్పి వెనక్కి తిరిగారు. గుమ్మం ఎదురుగా అరవి రాణాలు చూడగానే షాక్ అయ్యాడు పార్థు. రాణను చూసిన రాధిక భయపడింది, గొడవ ఏమన్నా చేస్తాడేమో అని. నాన్న రానా, వాళ్ళు క్షమాపణ చెప్పడానికి వచ్చారు రా అంది. ఎక్కడైతే కోపంతో పార్థు మీద రానా విరుచుకుపడతాడు అని మాట్లాడలేదు రానా. అరవి అయితే పార్థుని చూడగానే భయమేసి రానా చేతిని గట్టిగా పట్టుకుంది. నువ్వు క్షమాపణ చెప్పాల్సిన వాళ్ళు ఇంకా ఎవరైనా ఉన్నారా పార్థు? చాలా సౌమ్యంగా అడిగాడు రానా. ఉన్నారు రానా అని నేరుగా అరవి ముందుకెళ్ళి ఆమె కాళ్ళు పట్టుకున్నాడు. అరవి మరింతగా రానా చేతిని వదిలి అతని భుజం దగ్గర చేయి వేసింది. చిన్న తప్పు కాదు, జీవితాంతం మర్చిపోలేని మచ్చను వేశాను. నీకు కోపముంటే నువ్వు ఏ శిక్ష వేసినా నేను భరించడానికి సిద్ధంగా ఉన్నాను అరవి.
కంటి నిండా నీళ్లతో అడిగాడు. అరవి ఏం మాట్లాడలేదు. మౌనంగా తన రూమ్కి వెళ్ళిపోయింది. పార్థుతో మాట్లాడడం తనకి ఇష్టం లేదు. ఆమె మనసుకు మాత్రమే తెలుసు ఎంత నరకం చూసిందో. పార్థు రానా మాటలకి సూటిగా చూశాడు. నాకు తెలిసి అరవి నిన్ను ఎప్పటికీ క్షమించదు. అందుకు కారణం నీకు కూడా తెలుసు. అందుకు నువ్వు చేయాల్సింది ఒక్కటే. రానా మాటలకి ఏంటి అన్నట్టు చూశాడు. ఇంకెప్పుడు అరవి కంటికి కనిపించకు. తనకు కనిపించి తన లైఫ్ని డిస్టర్బ్ చేయకు. నీ కారణంగా తను చూసిన నరకం, పడిన బాధ చాలు. ఇకనైనా నీ మనసు మార్చుకుని నీ లైఫ్ ఏంటో నువ్వు చూసుకుంటే నీకు మంచిది, మాకు మంచిది. కాదు కూడదు అని మనసులో ఒకటి పెట్టుకొని బయటికి ఇంకొకటి ప్రవర్తిస్తే మా మంచితనం చూసిన నువ్వు కోపమొస్తే ఎలా ఉంటుందో రుచి చూస్తావని సౌమ్యంగా వార్నింగ్ ఇచ్చి సత్యం చూశాడు. దయచేసి మీరు అలా పార్థుని మార్చకండి. ఇప్పుడు మీరేం కోల్పోయారో మీకు బాగా తెలుసు. మీ అబ్బాయి ఆ సంతోషాలు కోల్పోకుండా ఉండాలంటే పార్థు జీవితం మీ చేతుల్లోనే ఉందని చెప్పి లోపలికెళ్ళాడు. ఎవరు ఏం మాట్లాడలేదు. పార్థు సత్య వెళ్ళగానే కృష్ణగారు ఆలోచిస్తూ రానా రూమ్కి వచ్చారు. సోఫాలో కూర్చొని తన ఆలోచనల్లో తను ఉన్నాడు. లోపలికి రావచ్చా నానా? తండ్రి మాటలకి మనసు చివుక్కుమంది. కంటతడితో తండ్రికే చూడలేక మౌనంగా పైకి లేచి నిలబడ్డాడు. అదే అంగీకారం అనుకుని లోపలికొచ్చారు కృష్ణ. నాతో మాట్లాడవా రానా? కొడుకు భుజంపై చేయి వేసి కనీసం నన్ను క్షమించవా? ఆర్తిగా అడిగారు. అప్పటికే రానా మనసు చలించిపోయింది. చాలా మటుకు తనను తాను కంట్రోల్ చేసుకున్నాడు. నా జీవితంలో నా ప్రమేయం లేకుండానే చాలా జరిగిపోయాయిరా. మీ అమ్మకి నీకు దూరం అయ్యి నేను ఎంత బాధపడ్డానో నాకు మాత్రమే తెలుసు. నా తప్పు లేదని చాలాసార్లు చెప్పాను. అయినా మీ అమ్మ వినిపించుకోలేదు. నా అందున తప్పు లేదని వాసు వచ్చాక అందరికీ తెలిసింది. మీ అమ్మ ఆనందం ఉంది, నేను ఇంటికి వచ్చాను అని. మరి నువ్వు ఆనందంగా ఉన్నావా రానా? మాటలు రావటం లేదు రానాకి. ఉబికొస్తున్న కన్నీటిని ఆపుకొని కృష్ణగారి వైపుకు తిరిగాడు. అప్పటికే రానా కళ్ళు ఎరుపు వర్ణంలోకి మారిపోయాయి. నాన్న ఏమైంది? సారీ నాన్న అంటూ తండ్రిని హత్తుకున్నాడు. కృష్ణ ఆనందానికి అవధుల్లేవు. రానా కౌగిల్లోనే తెలుస్తుంది తండ్రి ప్రేమను ఎంత మిస్ అయ్యాడో. ఎప్పట్లానే ఆఫీస్ వర్క్ ఫాస్ట్గా కంప్లీట్ చేసుకుని రోజులా కాకుండా ఎర్లీగానే ఇంటికి వచ్చాడు శౌర్య. లోపలికి అడుగు పెట్టగానే ఖాళీ సోఫా శౌర్యను వెక్కిరించింది. ఆఫీస్ నుంచి రాగానే నవ్వుతూ ఎదురయ్యే కీర్తన కనిపించిన ఇల్లంతా చూశాడు. బయట ఎవరూ లేరు. ఆలోచిస్తూ తన రూమ్కొచ్చాడు. బెడ్ మీద అదమర్చి నిద్రపోతుంది కీర్తన. జానకమ్మ గారు కీర్తన నుదుటిన తడుగుడ్డ పెడుతూ ఉన్నారు. అమ్మమ్మ ఏమైందంటూ కంగారుగా ముందుకు వచ్చాడు. నాన్న వచ్చావా?
తెలీదురా, సడన్గా జ్వరం వచ్చిందిరా కీర్తనకి. డాక్టర్ ఇప్పుడే వచ్చారు. కీర్తనను చూశారు, ఫీవర్ ఎక్కువగా ఉందని ఇంజెక్షన్ చేసి టాబ్లెట్ ఇచ్చారు నాన్న. ఇప్పుడే టాబ్లెట్ వేశాను అని విషయం చెప్పింది జానకమ్మ. అవునా, సరే నేను చూసుకుంటాను, కాసేపు నువ్వు రెస్ట్ తీసుకో అమ్మమ్మ. లేదు నాన్న, ముందు నువ్వు ఫ్రెష్ అవ్వు, కీర్తనకు తగ్గుతుంది. నీకు కాఫీ తీసుకొస్తాను అని జానకమ్మ గారు పైకి లేస్తుంటే, అమ్మమ్మ నువ్వు కూర్చో, నేను వచ్చాను కదా అన్నీ చూసుకుంటానని టవల్ తీసుకొని ఫ్రెష్ అయ్యి వచ్చి జానకమ్మ గారిని చూశాడు. ఆమె ముఖంలో ఎక్కడలేని నీరసం. అమ్మమ్మ ఏం నాన్న, నువ్వు ముందు ఇలా రా, కాసేపు రెస్ట్ తీసుకో అని అక్కడే ఉన్న సోఫాలో జానకమ్మ గారిని కూర్చోబెట్టి కీర్తన చేతిని పట్టుకొని చూశాడు. జ్వరం లైట్గా ఉండటంతో ఊపిరి పీల్చుకొని కిచెన్ రూమ్కి వచ్చి తానే కాఫీ పెట్టాడు. కప్స్లో కాఫీ పోసి ట్రేలో పెట్టి లోపలికొచ్చాడు. జానకమ్మ గారికి ఒక కప్పు ఇచ్చి మరో కప్పు తీసుకొని కీర్తన పక్కన కూర్చున్నాడు. కీర్తన, కీర్తన అంటూ ఆమె చెంపను తట్టాడు. నీరసంతో కళ్ళు తెరిచి శౌర్యం చూసి, మీరెప్పుడొచ్చారండి? చాలా లేతుగా వచ్చింది ఆ మాట. ఇష్, ముందు పైకిలే అని ఆమెను సరిగా కూర్చోబెట్టి, ఇప్పుడు ఎలా ఉంది నీకు? చాలా నీరసంగా ఉందండి అని చిన్నగా నవ్వి నానమ్మ, కూర్చోవే, ఎప్పుడు చూసినా కుదురుగా ఉండవు. ఏదోటి పని చేయటం, నీరసం తెచ్చుకోవటం. కాలు కింద పెట్టావంటే రెండు కాళ్ళు విరగ్గొడతాను, అర్థమైందా? మామూలు జ్వరమే కదా నాన్నమ్మ, మిమ్మల్ని బాగా ఇబ్బంది పెట్టాను కదా. అలాంటిదేం లేదు కీర్తన, నీకు ఇంకా జ్వరం తగ్గలేదు కదా, ముందు కాస్త కాఫీ తాగు అని జానకమ్మ గారు బయటికి వెళ్ళారు. బాగా తలనొప్పిగా ఉండటంతో కీర్తన కాఫీ సిప్ చేసి తాగింది. ఎలా తాగిందో కూడా తనకే తెలీదు. టాబ్లెట్ వేసుకున్నావా కీర్తి? మృదువుగా అడిగాడు. చేతిలో ఖాళీ అయిన కప్ పక్కన పెట్టి కీర్తన అయోమయంగా చూసింది. నిన్నే కీర్తి అని మరోసారి శౌర్య అనగానే కీర్తి తనలో తానే ఉబ్బి తబ్బిపోయింది. వేసుకున్నానండి. సరే రెస్ట్ తీసుకో, అమ్మమ్మ సూప్ బాగా చేస్తుంది, సూప్ తాగుతావా? ఇంతకు ముందంత జ్వరం అయితే లేదండి, తగ్గుతుంది. ఇప్పుడే కాసేపు రెస్ట్ తీసుకుని టిఫిన్ చేస్తాను అంది. సరే పడుకో అని ఆమెకి దుప్పటి కప్పి శౌర్య బయటికి వచ్చాడు. ఇంకా ఉంది. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని నా కష్టాన్ని కొంచెం గుర్తించి లైక్ చేయండి.